శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నవంబర్ నెల మాసఫలాల్లో భాగంగా vrushaba rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. vrushaba rasi అంటే జనన తేదీ, నెల, సంవత్సరం రీత్యా, అంటే వ్యక్తిగత జన్మ జాతకరీత్యా ఎవరైతే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మిస్తారో వారందరూ vrushaba rasi జాతకుల కింద పరిగణించబడతారు. ఎవరికైతే జనన జన్మ జాతక వివరాలు తెలియవో వారు చేయవలసింది ఏమిటంటే మీ పేరులోని ప్రథమాక్షరాన్ని కాస్త పరిశీలించండి. అంటే మొట్టమొదటి అక్షరం కనుక ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అనేటువంటి అక్షరాలు కనుక ఉండేటట్లయితే మీరందరూ కూడా vrushaba rasi జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణగా చెప్పాలంటే ఈశ్వరరావు, ఊహ, ఏడుకొండలు, ఓబులేసు, వాణి, వీణ, వెంకటేశ్వరరావు వీళ్ళందరూ కూడా vrushaba rasi జాతకుల కింద పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే శుభగ్రహమైనటువంటి గురుడు లాభస్థానంలో మీనరాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తూ చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ మంచి విజయాలు, ఆర్థికపరమైన అంశాల్లో మంచి పురి పరిపుష్టి ఏర్పరచడం అనేటువంటిది జరుగుతుంది. vrushaba రాశికి రాజయోగకారకుడైనటువంటి శని భాగ్యస్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. అలాగే వ్యయంలో రాహువు, షష్ఠ స్థానంలో కేతువు సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ గ్రహ గతులను బట్టి కనుక చూసేటట్లయితే ఈ vrushaba rasi వారికి దాదాపుగా ఒక అరవై డెబ్బై శాతం మంచి శుభ ఫలితాలు కలుగుతున్నాయి. ఓ ముప్పై నుంచి నలభై శాతం కొంచెం ఇబ్బందికరమైన పరిణామాలు తప్పనిసరిగా ఉండేటట్లుగా గోచరిస్తుంది. మరి ఏ రంగాల్లో ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని పరిశీలిస్తే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో vrushaba rasi వారికి ఈ మాసం చాలా బాగుంది. గతంలో చేసినటువంటి రుణాలను తీర్చగలుగుతారు. అలాగే ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా ఈ మాసం ఆర్థికపరమైనటువంటి అంశాలు మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాయి. రెండు లేదా మూడు సంపాదన మార్గాలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక ఏ రంగంలో ఇబ్బంది పడుతోంది అని అంటే ఈ vrushaba rasi వారు ముఖ్యంగా జీవిత భాగస్వామి విషయంలో కొంచెం ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. అలాగే వ్యాపార భాగస్వాముల విషయంలో కూడా కొంచెం మాట పట్టింపులు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. సోదర సోదరి వర్గం నుంచి మాట పట్టింపులు, ఘర్షణలు, గొడవలు వచ్చే అవకాశం గోచరిస్తుంది.
ఇక వృషభ రాశి వారికి స్త్రీ మూలక సహాయం లభించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే మీ జీవితంలో జీవిత భాగస్వామి వల్ల కానీ, సోదర సోదరి మణుల నుంచి కానీ, అలాగే తల్లి రీత్యా కానీ, స్నేహితురాలి రీత్యా కానీ వృషభ రాశి వారికి ఈ మాసం స్త్రీ మూలక ధన సహాయం కావచ్చు, అలాగే మాట సహాయం కావచ్చు, అలాగే ఏ రకమైన సహాయమైనా సరే లభించే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి గడ్డు పరిస్థితులు వచ్చినా ఏమాత్రం తొణక్కుండా బెణక్కుండా స్థిరంగా ఉండి వాటిని ఎదుర్కొని జీవితంలో ముందడుగు వేసేటువంటి వృషభ రాశి వారికి దాదాపుగా అన్ని రంగాల్లోనూ మంచి శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. కానీ ఇక్కడ రెండవ స్థానంలో ఉన్న కుజుడు, భాగ్యస్థానంలో ఉన్న శని సంచార రీత్యా పితృవర్గం రీత్యా కానీ, అలాగే సంతాన పరంగా కానీ కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా జ్యేష్ఠ సంతానంతో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే వ్యయస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచార రీత్యా అనవసరమైనటువంటి ఖర్చులు, ఒక పది రూపాయలు ఖర్చు పెట్టవలసినటువంటి చోట వంద రూపాయలు అనవసరంగా ఖర్చు అవ్వటం, ఈ అధికమైనటువంటి ఖర్చుల వల్ల ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది కలగటం, అంటే ఒక రకమైన ఫైనాన్షియల్ క్రైసిస్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ రక ఈ రకంగా వృషభ రాశి వారికి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే సంపాదన చాలా బాగుంటుంది, ఖర్చులు కూడా విపరీతంగా ఉండే పరిస్థితి గోచరిస్తుంది. ఇది ఒక విచిత్రమైన స్థితి ఈ మాసం వృషభ రాశి వారికి గోచరిస్తోంది. ఇకపోతే ఈ మాసంలో కోర్టు వ్యవహారాల్లో ఎవరైతే తీర్పులు రావాలని కోరుకుంటున్నారో వృషభ రాశి వారు ఈ మాసం ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో తీర్పులు వచ్చేటట్లుగా చూసుకునేటట్లయితే తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. ఇక మంచి దాతృత్వం, సహాయం చేసేటువంటి గుణం, అంటే పది మందికి సహాయం చేసేటువంటి స్వభావం, దానగుణం కలిగినటువంటి వృషభ రాశి వారికి ఈ మాసం గురువు యొక్క అనుగ్రహం ఉంటుంది. దైవానుగ్రహం రీత్యా చేసేటువంటి పనుల్లో ఎన్ని రకాల ఆటంకాలు వచ్చినా, రాహుగ్రహ ప్రభావం రీత్యా అనుకోని ఇబ్బందులు వచ్చినా కూడా వాటిని సునాయాసంగా దాటగలుగుతారు. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. ఉన్నత శ్రేణిలో పాస్ అవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్లు రావడం జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి, విదేశీ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళతో కలిసి వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి మంచి అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి అనుకూలిస్తాయి. మొదటి ప్రయత్నంలోనే సఫలీకృతం అవుతాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే వృషభ రాశిలో ఉన్నటువంటి డాక్టర్స్కి మంచి యోగ్యమైనటువంటి కాలము. పేరు, డబ్బు పుష్కలంగా సంపాదించుకోగలుగుతారు. ఇక ఈ మాసంలో వృషభ రాశి వారు సహజ సిద్ధంగానే పొగడతలకి పొంగిపోవటం, విమర్శలకి కుంగిపోవటం అనేటువంటిది వీరి జన్మలో ఉండదు. అంటే స్థితప్రజ్ఞులుగా ప్రవర్తిస్తారు, లోతైన మనుషుల్లాగా ఉంటారు. అంటే మీ మనస్తత్వంలో, మీ అంతరంగంలో శత్రువుల పట్ల కోపం ఉన్నా కూడా అది బయట పడనీయకుండా మేనేజ్ చేసి శత్రువులని కన్ఫ్యూజ్ చేసి ఓడించేటువంటి పరిస్థితి మీకు ఈ మాసం ఉంటుంది. అంటే శత్రువుల మీద మంచి విజయాన్ని నమోదు చేసుకుంటారు. కేతుగ్రహ అనుగ్రహం రీత్యా ఎవరైతే స్పెక్యులేషన్స్ చేస్తుంటారో, అట్లాగే స్టాక్ మార్కెట్స్లో ఉంటారో, ఈ రంగాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంది. అయినప్పటికీ కూడా కొంత కుజగ్రహ ప్రభావం ఉంది కనుక బల్క్లో అంటే భారీ మొత్తంలో షేర్లు కొనుగోలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు పరిశీలించుకోవాల్సినదిగా వృషభ రాశి వారికి సూచించడమైంది. ఇక ఈ మాసంలో వృషభ రాశి వారికి కంఠానికి సంబంధించిన ఇబ్బందులు అంటే రుగ్మతలు, చెవి ముక్కు గొంతుకు సంబంధించినటువంటి రుగ్మతలు, అలాగే కాలేయం, ఇటువంటి ఒబెసిటీ, ఇటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి అనారోగ్య సమస్యలతో వృషభ రాశి వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి గోచరిస్తోంది. ఇటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు, అంటే ఇటువంటి అనారోగ్యాలు ఏర్పడినప్పుడు, అలాగే చేసేటువంటి పనుల్లో రాహుగ్రహ ప్రభావం రీత్యా ఆటంకాలు కలుగుతున్నప్పుడు మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారిని చందన జలంతో అంటే శ్రీగంధం కలిపినటువంటి జలంతో అభిషేకించండి, లేదా శ్రీచందనంతో పూజించండి. రాహుకాల అనుగ్రహం కోసం, రాహు యొక్క అనుగ్రహం కోసం రాహుకాలంలో శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో దీపారాధన చేయండి. అలాగే రాహుగ్రహ అనుగ్రహం కోసం కనకదుర్గ అమ్మవారికి నవావరణ అర్చన జరిపించండి, అంటే కుంకుమ పూజ జరిపించండి. ఈ ఈ పరిహారాల్లో ఏ రకమైన పరిహారం చేసినా కూడా ఈ మాసంలో మీకు ఏర్పడేటువంటి ప్రతికూలతలు ఏవైతే ఉంటాయో, రాహుగ్రహం రీత్యా ఏర్పడేటువంటి ప్రతికూలతలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తప్పనిసరిగా తొలగిపోతాయి. ఇక వృషభ రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మంచి లగ్జరీ గూడ్స్ అంటే విలాస వస్తువులు, మంచి కళాఖండాలు కొనుగోలు చేయటం జరుగుతుంది. అలాగే స్థిర చరాస్తులని కొనుకూర్చుకోవటం అంటే సమకూర్చుకోవటం జరుగుతుంది, కొనుగోలు చేయటం జరుగుతుంది. అలాగే ఈ మాసంలో సినీ, టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, కవులు, రచయితలు, నటీనటులు, టెక్నీషియన్స్, తెర ముందు తెర వెనుక ఉండేటువంటి వారందరూ కూడా మంచి శుభ ఫలితాలను పొందుతారు. మీరు సైన్ చేసేటువంటి ప్రతి ప్రాజెక్టు ఈ మాసంలో అఖండమైనటువంటి విజయాలని నమోదు చేసుకుంటారు. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే జనాకర్షణ పెరుగుతుంది. అధిష్టానంలో కూడా మీ పేరు మారుమోగేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. ఇక ఈ మాసం మీ అదృష్ట తేదీలు ఏమిటంటే ఆరు, పదిహేను, ఇరవై నాలుగు. అలాగే మీకు అదృష్టాన్నిచ్చేటువంటి వారాలు ఏమిటంటే శుక్రవారం, అలాగే ఆదివారం. నేను చెప్పినటువంటి తేదీలు శుక్ర ఆదివారాలు గనక కలిసి వచ్చేటట్లయితే ఆ రోజుల్లో మీరు ఏవైనా సరే కొత్త పనులు కానీ ముఖ్యమైన ప్రాజెక్ట్స్ కానీ చేపట్టేటట్లయితే వాటిల్లో అఖండమైనటువంటి విజయాల్ని నమోదు చేసుకుంటారు. ఏది ఏమైనప్పటికీ గురుగ్రహ అనుకూలత వల్ల అన్ని విషయాల్లోనూ శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. కష్టే ఫలి అన్నారు. ఈ సూత్రాన్ని నమ్మినటువంటి వృషభరాశి వారు ప్రతి రంగంలో ఉన్నట్టు ఏ రంగంలో ఉన్నా కూడా ప్రతి రంగంలోనూ విజయాలు సాధించడం అనేటువంటిది జరుగుతుంది. కనుక నేను చెప్పిన పరిహారాలు పాటించి వృషభ రాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.